ఓం అరుణాచల శివాయ నమః. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. నేను మీ భార్గవి. ఈ రోజు ఈ వీడియోలో అరుణాచలం కొండపైన వెలిగించే కృత్తిక దీపోత్సవం, దీనినే మహాదీపోత్సవం అని కూడా అంటారండి. ఈ దీపోత్సవం ఈ సంవత్సరం ఏ రోజు జరగబోతుంది అన్నది, అలాగే మన తెలుగు వాళ్ళు ఎవరైనా ఈ కృత్తికా దీపోత్సవానికి వెళ్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా ఎవరైనా మొదటిసారి నా వీడియోని చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి మనం వీడియోలోకి వెళ్దాం. అరుణాచలం తమిళనాడు వాళ్ళు ఈ అరుణాచలాన్నే తిరువన్నామలై అని పిలుస్తారండి. మన తెలుగు వాళ్ళు అరుణాచలం అని పిలుస్తాము. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన ప్రవచనంలో అరుణాచలం విశిష్టత గురించి చాలా చక్కగా ప్రవచనాలు అయితే చెప్పడం జరిగిందండి. ఈ ప్రవచనం విన్న మన తెలుగు వాళ్ళందరూ అప్పటి నుంచి ఎక్కువ మంది అరుణాచలం వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం కూడా జరుగుతుంది. అసలు కృత్తికా దీపోత్సవానికి ఇంత విశిష్టత ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందామండి. రమణ మహర్షి గారు ఆయన రచించిన అరుణాచలం వైభవం అనే గ్రంథంలో ఈ కృత్తికా దీపానికి సంబంధించి ఉందండి. అది ఏమిటంటే, కృత్తికా దీపాన్ని వెలిగించినప్పుడు ఎవరైతే దర్శించుకుంటారో వాళ్ళకి పునర్జన్మ ఉండదని ఈ బుక్ లో అయితే రాయడం జరిగిందండి. అది తెలుసుకున్న భక్తులు లక్షల కోట్లలో ఈ కృత్తికా దీపాన్ని దర్శించుకోవడానికి అయితే వస్తున్నారండి. అరుణాచలంలో కృత్తికా దీపోత్సవం ఏ రోజు జరుపుకుంటారన్నది మీకు ఇప్పుడు చెప్తానండి. అరుణాచలంలో కృత్తికా దీపోత్సవం అనేది డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదున వెలిగిస్తారండి. ఈ దీపాన్ని చూడడానికి మన తెలుగు వాళ్ళు వెళ్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటన్నది ఇప్పుడు మీకు చెప్తానండి. మన తెలుగు వాళ్ళు అరుణాచలం వెళ్తే రూమ్స్ విషయంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. అంతేకాకుండా ఇప్పుడు ఈ దీపోత్సవం సమయంలో అయితే చాలా మోసాలు అయితే జరుగుతున్నాయండి. ఇప్పుడు ఆ మోసాలు ఏ విధంగా జరుగుతున్నాయి అన్నది మీకు ఇప్పుడైతే నేను చెప్తానండి. చాలా మంది కృత్తికా దీపోత్సవానికి ఆన్లైన్ లో రూమ్స్ బుక్ చేసుకోవడం కోసం వెబ్సైట్ లో వెతుకుతూ ఉంటామండి. అదే సమయంలో మనకి ఫేక్ వెబ్సైట్లు కూడా ఉంటాయండి. కానీ మనకి తెలియకుండానే మనం ఆ ఫేక్ వెబ్సైట్ లో రూమ్స్ బుక్ చేసుకోవడం కూడా జరుగుతుందండి. అలా రూమ్స్ బుక్ చేసుకున్నామంటే మనం తిరిగి అరుణాచలం వచ్చినప్పుడు అక్కడ మనకి అడ్రస్ ఉండదు, రూము ఉండదండి. తీరా మనం కాల్ చేస్తే వాళ్ళు ఫోన్ కాల్స్ కూడా ఎత్తరండి. ఇలా చాలా జరిగాయండి. మాకు చాలా కామెంట్స్ వచ్చాయి. మన తెలుగు ప్రజలు ఇలా మోసపోకుండా ఉంటారని మీకు ఈ విషయాన్ని అయితే నేను ముందుగా చెప్తున్నానండి. కాబట్టి ఆన్లైన్ లో రూమ్స్ బుక్ చేసుకునే వాళ్ళు ఒకటికి పది సార్లు చూసుకుని రూమ్స్ బుక్ చేసుకోవడం మంచిదండి. మీరు అరుణాచలం డైరెక్ట్ గా వెళ్ళి ఇదే సమయంలో రూమ్ తీసుకోవాలనుకుంటే కనుక రూమ్స్ రేట్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. కానీ మీరు ఎక్కువగా వెతికారంటే రూమ్స్ అనేవి తక్కువ రేట్లో కూడా దొరికే అవకాశం ఉందండి. కానీ నా సూచన ఏమిటంటే మీరు అరుణాచలంలో రూమ్స్ తీసుకోవడం కన్నా అక్కడ చుట్టుపక్కల ఉండే కంచి, తిరుత్తణిలో మీరు రూమ్స్ తీసుకుంటే మీకు తక్కువ రేటుకే రూమ్స్ అనేవి దొరుకుతాయండి. మీరు అప్పుడు హ్యాపీగా అక్కడ ఉండి మీరు ఇక్కడ కృతిక దీపాన్ని దర్శించుకోవడానికి అయితే రావచ్చండి. చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే కృత్తికా దీపం అనేది ఒక్కరోజు మాత్రమే ఉంటుంది అనుకుంటున్నారండి. కానీ కాదండి. కృత్తికా దీపం మాత్రం వెలిగించిన కానించి పది రోజుల వరకు వెలుగుతూనే ఉంటుందండి. కాబట్టి నేను ఇచ్చే సలహా ఏమిటంటే చిన్న పిల్లలు, వృద్ధులు ఉన్న వాళ్ళు నాలుగైదు రోజుల తర్వాత వెళ్ళారంటే మీకు అక్కడ రెస్ట్ తగ్గుతుందండి. ఆ కృత్తికా దీపాన్ని మనసారా దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి మీరు ఎప్పుడు వెళ్ళినా కూడా నాలుగైదు రోజుల తర్వాత వెళ్ళారంటే మీకు అక్కడ రెస్ట్ తగ్గి కృత్తికా దీపాన్ని మనస్ఫూర్తిగా దర్శించుకోవడానికి అవుతుందండి. ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.